అందరికీ నమస్కారం అండి. ఇది పోరంకి సెంటర్ నేషనల్ హైవే అండి. ఇది క్యాపిటల్ హాస్పిటల్ దగ్గర 6 లైన్. ఎందుకంటే ఈ ఫ్రూట్ షాప్ పెట్టిన వరకు రోడ్డే వస్తుంది. దీనికి జస్ట్ ఒక 100-150 అడుగుల దూరంలో, 150 అడుగుల దూరంలో ఒక 72 గజాల రేకులు ఇల్లు ఉందండి. కాకపోతే దానికి ఒక జస్ట్ ఒకటి రెండో ఇల్లు లోపలికి 6 అడుగులు సందులో రెండో ఇల్లు ఉంటుందండి. మెయిన్ రోడ్డు ఆటో దగ్గర ఇల్లు ఉంటే దాని వెనక ప్లేసే మన 72 గజాలు. దక్షిణం వస్తుంది, తూర్పుకి వేస్తుంది, 2 రూములు వేస్తుందండి. అది 26 లక్షలకైతే ఇచ్చేస్తా అన్నారు. తర్వాత లోన్ కూడా దాని మీద ఉందండి, లోన్ కూడా ఎలిజిబుల్ ఉంది. సెంటర్కి దగ్గర కాబట్టి దాన్ని పడేసి అది కన్స్ట్రక్షన్ చేసుకుంటే మంచి అద్దెలు వస్తాయండి. ఎప్పుడు ఈ హైవే పక్కన ఎప్పుడు అద్దెలు వస్తాయి. దయచేసి ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి.